Global star ram charan Uppena fame Buchibabu కాంబోలో ఓ సినిమా వస్తున్న సంగతి తెలిసిందే. ఆర్సీ సిక్స్టీన్ వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇంకా ఇప్పటికే షూటింగ్ స్టార్ట్ చేసుకున్న ఈ చిత్రం మైసూర్లో చరణ్ పై కొన్ని కీలకమైన సన్నివేశాలు కూడా తెరకెక్కించారు మేకర్స్. ఇంకా రీసెంట్ గా ఈ మూవీ షూటింగ్ లో ప్రముఖ నటుడు జగపతి బాబు కూడా పాల్గొన్నారు. అందుకు సంబంధించిన వీడియోను అతను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడంతో అందరికీ తెలిసింది. ఇదిలా ఉంటే తేనెకల సుందరి monalisa మరో బంపర్ ఆఫర్ అందుకున్నట్టు తెలిసిపోయింది. ఇందులో భాగంగా ఈ బ్యూటీ ఆర్సీ సిక్స్టీన్ మూవీలో చరణ్ తో కలిసి నటించబోతుందంట. అయితే ఇప్పటికే జాన్వీ కపూర్ ని హీరోయిన్ గా ఫిక్స్ చేసిన సంగతి తెలిసిందే. దీంతో మోనాలిసాకు ఎలాంటి క్యారెక్టర్ ఇస్తారన్న ఆసక్తి రేపుతుంది. ఇంకా దేశవ్యాప్తంగా తన అందంతో యూత్ ని మంత్రముగ్ధుల్ని చేస్తున్న మోనాలిసాకి ఈ సినిమాలో మంచి రోల్ పడితే మాత్రం చరణ్ పాన్ ఇండియా సినిమాకు బాగా కలిసి వస్తుందంటున్నారు ఫ్యాన్స్. కాగా ఆమె అందానికి ఫిదా అయ్యి బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఇప్పటికే తన సినిమాలో ఛాన్స్ ఇస్తానని వెల్లడించిన సంగతి తెలిసిందే.